డెఫినేషన్ మార్చాలని చెప్పి పొలిటికల్ పార్టీస్కి సంబంధించి ఆఫీసులు కానీ, హెడ్ క్వార్టర్స్ కానీ, state units, district units, branch offices ఇవన్నీ కూడా, ఎలక్షన్ క్యాంపెయిన్ ఆఫీసెస్ ఇవన్నీ కూడా వర్క్ ప్లేస్ కమిటీ జరిగింది. అదేవిధంగా బార్ అసోసియేషన్స్, మహిళా న్యాయవాదులు పనిచేసేటువంటి ప్రదేశాలు, lawyer chambers, libraries, halls, canteens ఇవి కూడా వర్క్ ప్లేస్ కమిటీ తీసుకురావాలనేటువంటి ఒక ప్రతిపాదన చేయడం జరిగింది. ఇంతేకాకుండా డిజిటల్ యాక్టివిటీ బాగా పెరుగుతూ ఉన్నది కాబట్టి దాంట్లో జరిగేది కూడా దానికి కూడా క్లియర్ డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. పార్టీ వర్కర్ అనేటువంటి దానికి ఒక క్లియర్ డెఫినేషన్ ఇవ్వడం అయింది. అదేవిధంగా ప్రొఫెషనల్ బాడీ ఆఫ్ అడ్వకేట్స్ అంటే ఏమిటి, దాని మెంబర్ అంటే ఏమిటి అనేటువంటి దానికి కూడా మేము ఒక స్పష్టమైనటువంటి నిర్వచనాన్ని, పార్టీలు ఏ విధమైనటువంటి వాళ్ళ బాధ్యత వహించాలి, న్యాయవాద సంఘాలు ఏ విధమైనటువంటి బాధ్యత వహించాలి అనేటువంటి ఒక ప్రతిపాదన కూడా చేశాను. ఇది దాదాపు ఒక తొమ్మిది పేజీలు ఉంది, కావాలంటే అందరికీ పెట్టింది. ఇది ఫైనల్ అని మేము చెప్పడం లేదు. ఇందులో ఏమైనా సవరణలు వస్తే తప్పనిసరిగా ఇది మహిళలకు ఉపయోగపడుతుందంటే దీన్ని మార్పులు చేర్పులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము తయారు అభిప్రాయాలు మేము ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో Supreme Court Visakha versus State of Rajasthan అనే కేసులో మహిళలకు పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు నివారించేదానికి అనేకమైనటువంటి గైడ్ లైన్స్ని పెట్టడం, తర్వాత రెండు వేల పదమూడులో దానికి ఒక చట్టంగా తయారైనటువంటి విషయం మనందరికీ తెలుసు. సరే, ఈ చట్టం తయారవటం, చట్టం పని ఎలా ఉన్నది ఏమిటి అనేటువంటి ఉన్నా కేరళలో ఏమైందంటే ఇది రాజకీయ పార్టీలకి, న్యాయవాద సంఘాలకు కూడా ఇది అమలు అవుతుందని చెప్పి కేరళ హైకోర్టు ఒక తీర్పు చెప్పడం జరిగింది. తర్వాత దాన్ని కొంతమంది ఛాలెంజ్ చేయడం జరిగింది సుప్రీంకోర్టులో. ఆ సెప్టెంబర్లో వచ్చినటువంటి తీర్పులు ఏంటంటే ఈ చట్టంలో ఉన్నటువంటి కొన్ని లొసుగుల రీత్యా ఇది రాజకీయ పార్టీలకి, న్యాయవాద సంఘాలకి అమలు కాదు అని సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పడం, దీన్ని అమలు కావాలంటే చట్టం మార్చాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటి ఒక సూచనను కూడా సుప్రీంకోర్టు చేయడం జరిగింది. దాన్ని ప్రాతిపదికగా తీసుకుని మేము ఇక్కడ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే రాజకీయ పార్టీలు కానీ న్యాయవాద సంఘాలు కానీ సమాజానికి ఆదర్శంగా ఉండాలి. చట్టాల ముందు వీళ్ళు అమలు చేయాలి. రాబోయే చట్టాలు ఎటువంటి చట్టాలు సమాజానికి అవసరమో అటువంటి నియమ నిబద్ధతతోటి ఈ రాజకీయ పార్టీలు కానీ న్యాయవాద సంఘాలు కానీ కూడా ప్రవర్తించాల్సినటువంటి బాధ్యత ఉన్నది అనేటువంటిది కూడా మేము ఫీల్ అవుతాం. కాబట్టి ఏ విధంగా చట్టాన్ని మార్చాలి అనేటువంటిది, ప్రత్యేకించి పని ప్రదేశం అంటే ఏమిటి, అదేవిధంగా రాజకీయ పార్టీ అంటే ఏమిటి, బార్ అసోసియేషన్ అంటే ఏమిటి, ఏ విధంగా ఇది అమలు చేయొచ్చు అనేటువంటిది మేము ఒక డ్రాఫ్ట్ని కూడా తయారు చేసి చేయడం జరిగింది. ఈ డ్రాఫ్ట్ని ఏంటంటే అందరికీ పంపుతా ఉన్నాం. దీన్ని చర్చించి తప్పనిసరిగా ఇది ఒక చట్టం అయ్యేటట్టుగా చట్టం అయి తీరాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మహిళలు తీసుకునే రాజకీయ పార్టీల్లో మహిళల సంఖ్య పెరుగుతోంది పనిచేసేటువంటి వాళ్ళది. అదేవిధంగా ఇంతకుముందు న్యాయవాద వృత్తి తీసుకుంటే ఇది పురుషులకు సంబంధించింది తప్పితే మహిళ మహిళలు కాదు అనేటువంటి నుంచి ఈ రోజున మహిళలు కూడా దాదాపు ఇరవై శాతం పైగా న్యాయవాదులు ఉన్నారు. అదేవిధంగా లోయర్ జ్యుడిషియల్ అయితే దాదాపు యాభై శాతం పైగా న్యాయమూర్తులు కూడా ఉన్నటువంటి చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఈ చట్టం రాజకీయ పార్టీలకి, న్యాయవాద సంఘాలకి, అదేవిధంగా అన్ని వృత్తి సంఘాలకు కూడా అమలు చేయాల్సిన అవసరం ఉన్నదని ఇది ఈ చట్టానికి కావాల్సినటువంటి అమెండ్మెంట్స్ అన్నింటినీ కూడా మేము చర్చకు పెడతా ఉన్నాం. ఈ చర్చలను ముగించిన తర్వాత వచ్చినటువంటి సజెషన్స్ తీసుకొచ్చి కూడా మేము ఏపీ గవర్నమెంట్కి సజెషన్ చేసి ఒక డ్రాఫ్ట్ బిల్ ఫైనలైజ్ చేసిస్తాం. తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రమే దీన్ని అమలు చేసేటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా ఉంటుందని కూడా మేము ఆశిస్తా ఉన్నాం.
నమస్కారం. Need for implementation of POSH Act అంటే పాష్ యాక్ట్ అవసరం ఏదైతే పొలిటికల్ పార్టీస్ కానీ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్స్కి కూడా అవసరం అనే దాని మీద ఈరోజు women కమిషన్ ఆధ్వర్యం, అలాగే బెజవాడ బార్ అసోసియేషన్లో ఉన్న అడ్వకేట్స్తో కూడా ఈరోజు ఒక డిస్కషన్ లాంటిది పెట్టడం జరిగింది. ఎందుకంటే లైంగిక వేధింపులు పనిచేసే ప్రదేశాల్లో కానీ చదువుకునే ప్రదేశాల్లో డెఫినెట్గా ఎక్కువ అయినాయి, కానీ యాక్ట్ సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదా లేదా అనేది ఫస్ట్ పాయింట్. అదే యాక్ట్ అప్లికబుల్ కానీ ఏదైతే ఈ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో లేకపోతే బార్ కౌన్సిల్స్ ఉన్నాయో వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకి అవసరం లేదా అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే పెద్ద పెద్ద బార్ అసోసియేషన్స్ వదిలేసేయండి, కానీ కొన్ని ఏదైతే మిగతా ఊర్లో కానీ ఏదైతే చిన్న బార్ అసోసియేషన్స్ ఉన్నాయో అక్కడ కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి అనేది మా నోటీస్కి వచ్చింది. సో వాళ్ళకి ఏంటంటే అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన కొన్ని సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ వల్ల కానివ్వండి, ఈ పాష్ యాక్ట్ అనేది అడ్వకేట్స్కి అప్లికబుల్ కాదని కొన్ని జడ్జ్మెంట్స్ వచ్చినాయి. ఎందుకంటే అక్కడ అక్కడ ఒక ఎంప్లాయీ ఎంప్లాయర్ రిలేషన్షిప్ ఉండదనే దాని మీద బేస్ చేసుకొని ఆ జడ్జ్మెంట్స్ ఇవ్వబడినాయి. సో ఇలాంటప్పుడు కొన్ని ఇలా అసోసియేషన్స్లో పనిచేసే ఫీమేల్స్ ఎవరైతే ఉన్నారో ఫీమేల్ అడ్వకేట్స్, వాళ్ళకి ఆ హెరాస్మెంట్ అనేది జరిగినప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? మనం నార్మల్ పబ్లిక్ ఏంటంటే మనకి ఆ ఇష్యూ వచ్చినప్పుడు మనం అడ్వకేట్స్ దగ్గరికి వెళ్తున్నాం మన కోసం ఫైట్ చేయమని. అదే ఇష్యూ అడ్వకేట్స్ వస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? Because court is saying, high court కానీ సుప్రీం కోర్ట్ అంటేనే మీకు అప్లికబుల్ కాదు, ఎందుకంటే మనకు ఒక ఫార్మల్ రిలేషన్షిప్ లేదు కదా, ఎంప్లాయీ ఎంప్లాయర్ రిలేషన్షిప్ లేదు కదా, అప్లికబుల్ కాదంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? మన కోసం ఫైట్ చేసే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? So it has to be applied for even political parties and ఏదైతే అసోసియేషన్స్, బార్ అసోసియేషన్స్ ఉన్నాయో దాన్ని దాని మీద డిస్కషన్ ఈరోజు పాష్ యాక్ట్ అనేది. ఎందుకంటే నంబర్స్ ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ ఈరోజు మీరు చూస్తే ఇక్కడికి వచ్చిన దాదాపు female ninety percent are female advocates comparatively. So when they have a problem, when they are fighting, మన కోసం వాళ్ళు ఫైట్ చేస్తున్నారు మనకి ఇష్యూ వచ్చినప్పుడు. అదే ఇష్యూ వాళ్ళకి జరిగితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? సింపుల్గా ఇది మీకు అప్లికబుల్ కాదంటే అది బాధ్యతగా మన బాధ్యత రాహిత్యంగా ఉంటుంది తప్పితే మనం అది బాధ్యతగా తీసుకున్నట్టు ఉండదు. సో దీన్ని మళ్ళీ మనం ఎలా అడ్రస్ చేయాలనేది, దీన్ని మనం ఏం మార్పులు తీసుకురావచ్చు యాక్ట్లో అనేది బేసిక్లీ ఈరోజు జరిగిన ఫస్ట్ డిస్కషన్ అనమాట.